మద్యం స్కామ్ వ్యవహారం అయితే కీలక మలుపు అయితే తిరుగుతోంది. Jagan హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం స్కామ్ దర్యాప్తులో మరొక కీలక అడుగైతే పడిందట. కమిషన్ల రూపంలో పోగేసుకున్న ఈ బ్లాక్ మనీ నల్లధనాన్ని వైట్ చేసేందుకు వాడిన మనీ లాండరింగ్ మూలాల లింకును కూడా ఇప్పుడు సిట్ గుర్తించిందట. అక్రమ చలామణిలో చేయి తిరిగిన ముంబై వ్యాపారి అనిల్ చోక్రా నుంచి కీలక వివరాలు రాబట్టింది. Jagan చుట్టూ ఉండే ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పలకు బెయిల్ రావడంతో కేసు అక్కడితో ఆగిపోయిందని ఊపిరి పీల్చుకుంటున్న అంతిమ లబ్ధిదారుకు చిక్కులు తప్పవు అని తెలుస్తోంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం రెండు రోజుల క్రితం విజయవాడ నుంచి ముంబై వెళ్లిన ప్రత్యేక బృందాలు అక్కడ అనిల్ చోక్రాను ప్రశ్నించాయట. అనిల్ మనీ లాండరింగ్ కేసులో ఇప్పటికే రెండు సార్లు అరెస్ట్ అయ్యారు. డొల్ల కంపెనీలు సృష్టించి నల్ల డబ్బును బ్లాక్ why మనీని వైట్ చేయడంలో ఆయన సిద్ధహస్తుడు. బినామీల పేరుతో క్రిపటి ఎంటర్ప్రైజెస్, అలాగే నైస్నా మల్టీ వెంచర్స్, అలాగే ట్రిఫర్ ఎంటర్ప్రైజెస్, విక్సో ఎంటర్ప్రైజెస్ అంటూ నాలుగు డొల్ల కంపెనీలు సృష్టించారు. ఎటువంటి వ్యాపారాలు చేయకుండానే వేల కోట్ల రూపాయల లావాదేవీలు నిర్వహించారు. వీటి ద్వారా ఆయన మనీ లాండరింగ్ పాల్పడుతున్నట్లు కూడా గుర్తించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు వేర్వేరు కేసుల్లో రెండు వేల పదిహేడు అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో అరెస్టు చేసి జైలుకు పంపించింది. బెయిల్పై బయటకు వచ్చిన అనిల్ చోక్రాను గత ప్రభుత్వ ముఖ్యులు సంప్రదించారు. ఏపీలో నిరుపేదల రక్తాన్ని పీల్చి మరీ దోచుకున్న మద్యం డబ్బులను వైట్ మనీగా మార్చేందుకు సహకరించాలని కోరారట. ఆయన తన అనుచరుల పేరుతో ఉన్న డొల్ల కంపెనీల జాబితా ఇచ్చారు. అందులో నాలుగు కంపెనీల ఖాతాలు వాడుకుని వందల కోట్ల రూపాయల లావాదేవీలు జరిపారు. ఇలా చేసినందుకు కమిషన్ కూడా తీసుకున్నారు. మద్యం ముడుపులు మార్పు చేసి గత ప్రభుత్వంలో ముఖ్యుల వాటాను వైట్ చేసి చెల్లించేవారు. కేసు దర్యాప్తులో భాగంగా సిట్ అధికారులు అనిల్ చోక్రా కార్యకలాపాలు, మద్యం ముడుపులను మార్చడంలో ఆయన పాత్రపై కీలక ఆధారాలు అయితే సేకరించారు. ఎవరెవరితో ఎప్పుడెప్పుడు సంప్రదింపులు జరిపారు అనే సాంకేతిక ఆధారాలు కూడా గుర్తించారు. ముంబైకి వెళ్లి అనిల్ చోక్రా ముందు సంబంధిత ఆధారాలు కూడా పెట్టారు. దీంతో ఆయనకు నోరు తెరవక తప్పలేదు. Jagan హయాంలో వందల కోట్ల రూపాయలను అక్రమంగా చలామణి చేసినట్లయితే గుర్తించారు. దీంతో లిక్కర్ స్కామ్లో మరో నిందితుడు చేరాడు. అనిల్ చోక్రాను నలభై తొమ్మిదవ నిందితుడిగా చేరుస్తూ సిట్ అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేశారు. ఇప్పటికే అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో ఇప్పటికే అధికారులు నలభై ఎనిమిది మంది నిందితులను, అలాగే ఈ కేసులో పన్నెండు మందికి అరెస్ట్ కూడా చేశారు. కొందరు బెయిల్పై విడుదలయ్యారు. అయితే ఏ వన్ రాజ్ కసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఇంకా జైల్లో ఉన్నారు. అనిల్ చోక్రాను అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద మనీ లాండరింగ్ దీంతో అనేది ఎక్కడికో మొత్తం ఈ కేసు ఎక్కడికో వెళ్ళబోతోంది. మనీ లాండరింగ్ జరిగింది, కొన్ని డొల్ల కంపెనీల ద్వారా నిధులు తరలించారు అనేది, అంటే ఇప్పుడు మళ్ళీ మద్యం స్కామ్ కేసు మళ్ళీ కొత్త మలుపు తిరగబోతోంది, కొత్త ట్విస్ట్ అయితే చోటు చేసుకోబోతోంది.